అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఉన్నటువంటి వైఎస్ఆర్సిపి పార్టీ ఏదైతే ఉందో అది అందరి కోసం పనిచేస్తుందా లేదా కొందరి కోసం పనిచేస్తుందా అనే సందేహం అయితే సామాన్య పౌరులకు సైతం వ్యక్తమవుతుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో వైసీపీ ప్రభుత్వం కేవలం సంక్షేమ పథకాలు మాత్రమే చెయ్యలేదు. వైసీపీ ప్రభుత్వ హయాంలో నాడు నేడు ద్వారా పాఠశాలల రూపురేఖలు అయితే మారిపోయినాయి. విద్యా ప్రమాణాలలో కొన్ని తప్పులు చేశారే కానీ ఓవరాల్గా మాట్లాడితే పాఠశాలల రూపురేఖలు అయితే మార్చారు. అలాగే గ్రామ సచివాలయ వ్యవస్థ అయితేమి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు అయితేమి, రైతు భరోసా కేంద్రాలు అయితేమి, అట్లాగే కాకినాడ సెజ్ అయితేమి, శ్రీ సిటీలో పరిశ్రమలు ఏర్పాటైతేమి, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మూడు పోర్టుల నిర్మాణం అయితేమి, ఇలా చూసుకుంటూ పోతే వైసీపీ ప్రభుత్వం అభివృద్ధిపై విస్తృతంగా పనిచేసింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే, గత ప్రభుత్వం పరిస్థితి కానీ ఈరోజు కానీ ఎలా ఉందంటే, కేవలం సంక్షేమానికి brand ambassador Y S Jaganmohan Reddy. Y S Jaganmohan Reddy అంటే సంక్షేమ సారథి అనేదే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ నాయకులు కానీ ఎప్పుడు పదే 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 అదే మాట్లాడతారు. అంతేగాని వాళ్ళు చేసిన అభివృద్ధిపై మాట్లాడకపోవడం, ప్రజల్లోకి తీసుకెళ్ళకపోవడం, ప్రచారం చేసుకోకపోవడం ప్రజల్లో ఆ స్థాయిలో వ్యతిరేకత రావడానికైతే ఒక మూల కారణంగా కనిపిస్తుంది. సంక్షేమ పథకాలు ఆ స్థాయిలో చేస్తే ఎందుకు పదకొండు సీట్లకే మీరు కూర్చున్నారు అనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి. మీరు కేవలం సంక్షేమ పథకాల లబ్ధిదారులకే మీరు పనిచేయట్లే కదా, మీరు మిగతా మధ్యతరగతి వాళ్ళకి మిగతా వాళ్ళకి కూడా మీరు ముఖ్యమంత్రి కదా. మీ పార్టీ అందరి కోసం కదా ఉండేది, ఓన్లీ కొంతమంది కోసం కాదు కదా. అలా అయితే ఓన్లీ సంక్షేమ పథకాలే మీరు చేసి ఉండి అభివృద్ధి చేయకుండా ఉండేవాళ్ళు కదా, మీరు అభివృద్ధి కూడా చేశారు కదా. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, వైసీపీ పార్టీ అనేది అందరి పార్టీ, కొందరి పార్టీ కాదు. మీరు చేసిన అభివృద్ధిని, మీరు చేసిన మంచి పనులను వీటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తే రాబోయే కాలంలో మీరు మీ కార్యకర్తలు కోరుకున్న గెలుపు కానీ, పార్టీ అధికారంలోకి రావడం కానీ, మంచి కానీ జరిగే అవకాశం ఉంది. అట్లా కాదు ఎప్పుడు సూపర్ సిక్స్ అమలు చేయట్లేదు, ఇప్పుడు సూపర్ సిక్స్ మరి అమలు చేయట్లేదు మీరు మీ ప్రధాన పత్రికలు రోజు రాస్తూనే ఉండే వార్తలు. కానీ స్టెప్ బై స్టెప్ ఈరోజు కూటమి ఒక్కొక్క పథకం అమలు చేస్తుంది. ఇంకా ఎన్నికల ఫోర్ ఇయర్స్ ఉంది.
పూర్తిగా అమలు చేస్తారు కదా. మీరు అడిగేది ఏంది? కేవలం సంక్షేమ పథకాలు. సంక్షేమ పథకాలు కూటమి ప్రభుత్వం అమలు చేసిన తర్వాత మీకు ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు ఎక్కడ ఉంటుంది? మీరు అడిగే సంక్షేమం ఒకటే కదా, మీకు అభివృద్ధి పనిలేదు కదా. కాబట్టి ఇప్పటికైనా వైసీపీ పార్టీ సంక్షేమంతో పాటు అభివృద్ధి ఈ రెండు ఉంటేనే ఏ ప్రభుత్వమైనా మళ్ళీ గెలుస్తుంది, ప్రజల అందరి మన్ననలు పొందుతుంది అని మేము బలంగా విశ్వసిస్తున్నాం. కాబట్టి ఈరోజు ప్రభుత్వం అభివృద్ధి చేయకపోతే దాని మీద కూడా మీరు దృష్టి పెట్టి ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ధన్యవాదాలు.